ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమ వెంచర్లు వేసి ఫ్లాట్లు విక్రయించే వారిపై కఠిన చర్యలు తప్పవని కర్నూలు ఉమ్మడి జిల్లా కార్పొరేట్ అధ్యక్షుడు సోమిశెట్టి వెంకటేశ్వర్లు హెచ్చరించారు. ప్రభుత్వానికి ఆర్థికంగా నష్టం కలిగించే ఎలాంటి పనులను సహించేది లేదని ఆయన స్పష్టం చేశారు. నందికొట్కూరు నియోజకవర్గంలోని పలు గ్రామాల పంచాయతీ సెక్రటరీలతో నిర్వహించిన సమావేశంలో సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా వెంచర్లు వేస్తున్న వారిపై కేసులు పెట్టాలని పంచాయతీ సెక్రటరీలను ఆయన ఆదేశించారు. ఎంత పెద్ద నాయకుడైనా సరే అక్రమంగా వెంచర్లు వేస్తున్నట్లు వీడియో తీసి నాకు పంపించండి, నేను వాటిని నేరుగా ముఖ్యమంత్రికి పంపిస్తానని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ సభ్యులైనా సరే ప్రభుత్వానికి గండి కొడితే చూస్తూ ఊరుకోమని ఆయన హెచ్చరించారు.
బట్ ఏదో సమ్ రీజన్స్ వల్ల అది that may not be affected properly. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరము ఓనప్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకు ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ కావచ్చు, ఇంకేదైనా కానీ regular revenue source to the గ్రామ పంచాయత్ అనేది మనకు అక్కడ ఆన్లైన్ ద్వారానే మాత్రమే సాధ్యమవుతుంది. సరే, మీరు మాన్యువల్గా చేయటం వల్ల ఏంటంటే సో మెనీ పారామీటర్స్ వల్ల మీకు తెలియకుండానే కొన్ని మనం కమిట్మెంట్స్ లాగా అంటే లోకల్గా ఉన్నటువంటి సినారియో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనము ఆన్లైన్ బిల్డింగ్ పర్మిషన్ కాకుండా మాన్యువల్గా ఇచ్చినప్పుడు
అంటే మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. పంచాయతీ సెక్రటరీ మీరందరూ కూడా నోటీసులు ఇవ్వండి. ఫస్ట్ నోటీస్, రెండో నోటీస్, మూడో నోటీస్ క్రిమినల్ కేసు పెడదాం. అప్పటి దిగరాకుంటే డెమాలిష్. బిల్డింగ్ ఉంటే బిల్డింగ్ కూల్చడం, ప్లాట్ ఉంటే ప్లాట్ కొట్టేయడం, వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం, ఇవన్నీ ప్రభుత్వం ఎందుకు చెప్తుందంటే ఆదాయం పెరగాలి. తప్పు చేశారు, ఆ తప్పుని సర్ది అందరం మీద కలిసి పనిచేస్తే 100% సక్సెస్ అవుతాం. దీంట్లో ప్రభుత్వానికి ఆదాయం కావాలా వద్దా? కావాలి. కావాలన్నప్పుడు ముఖ్యమంత్రి కష్టపడితే, క్యాబినెట్ మినిస్టర్లు కష్టపడితే కాదు, మీరు కూడా వాళ్ళతో పాటుగా ఒక ప్రభుత్వ ఉద్యోగులు మీరంతా, మీ చేతిలో ఫుల్ పవర్ ఉంది, అది మనం వినియోగించుకోవాలా. ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా మనం ఆదాయం పెంచాలి అనే ఉద్దేశంతో చిత్తశుద్ధితో మనం అందరం నుంచి పనిచేద్దాం. ముఖ్యమంత్రి బాధ్యతలు ఇచ్చినటువంటి అందరం కూడా సరిగ్గా పనిచేసి ప్రభుత్వానికి గండి కొట్టకుండా ఆదాయాన్ని పెంచే పరిస్థితి మనం తేవాలా. ప్రజలు కూడా విజ్ఞప్తి చేయాలా. దొంగ లేఅవుట్లో చేసినట్టు ప్లాట్ కొంటే మీకు నీటి వసతి రాదు, కరెంటు రాదు, లోన్లు రాదు. ఇవన్నీ కూడా మనకు నచ్చ చెప్పాలి ప్రజలకు. ప్రజలకు బాగా ఐడియా ఇవ్వాలి. అందుకని మేము ఈ వారం ఇది అయిపోయిన తర్వాత ఇది లాస్ట్ మీటింగ్, అన్ని డివిజన్లు అయిపోయినాయి. ప్రతి ఒక్క విలేజ్కి మైక్ ద్వారా, పాంప్లెట్ల ద్వారా పబ్లిసిటీ ఇచ్చేదానికి కూడా ముందుకు వస్తుంది. పబ్లిసిటీ మేము ఇస్తాం, మీరు మాత్రం మీ బాధ్యత మీరు చేయండి. ఎక్కడ మైక్ వచ్చినప్పుడు మీ పరిధిలో ఉన్నటువంటి మీ వ్యక్తిని ఒకరిని మైక్ కూర్చోబెడితే అన్ని విలేజ్లు చూపిస్తారు, అన్ని మేమే తిప్పుకుంటాం. మీరు కేవలం నాన్ లేఅవుట్ ఏ విధంగా అరికట్టాలి, నాన్ లేఅవుట్ వేసినటువంటి వాళ్లకు ఏ విధంగా కొడేదానకుండా, వాళ్ళని ఏ విధంగా మనం మబ్బు పెట్టకుండా వాళ్ళు ఏ విధంగా మళ్ళా రెగ్యులర్గా చేసుకోవాలి, ఇది చేసుకుంటే ప్రభుత్వం.